హలో అండి, నమస్తే అందరికీ. మేము ఈ మధ్యనే అన్నవరం వెళ్ళాం. కార్తీక మాసం అయిపోయింది కదండి. అయిపోయే 3 రోజుల ముందు మేము అన్నవరం వెళ్ళాం. ఆ విశేషాల్ని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మేము అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం ఇంట్లో చేయించుకుంటాం మ్యాక్సిమం. ఎప్పుడైనా ఇలా చేయించుకున్నప్పుడు మాత్రం అన్నవరం వెళ్ళొస్తూ ఉంటాం. మాకు ఇక్కడ నుంచి దగ్గరే 2.5 అవర్స్లో వెళ్ళిపోయి రావచ్చు అనమాట. అందుకనే మేము వెంటనే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాం. అండ్ మేము ఏ టైంలో బయలుదేరినా 2.5 అవర్సే కాబట్టి మాకు ఈజీగానే ఉంటుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ముందే రూమ్స్ బుక్ చేసుకోవాలండి. లాస్ట్ అంటే కార్తీక మాసం అంతా రష్గానే ఉంటుంది. లాస్ట్ డేస్లో ఇంకా ఎక్కువ రష్గా ఉంటుంది. అండ్ మేము బయలుదేరింది ఈవినింగ్, సాటర్డే ఈవినింగ్ బయలుదేరాం. సో మధ్యలో తేగలు ఇప్పుడే వస్తూ ఉంటాయన్నమాట, ఫ్రెష్గా దొరుకుతాయి. ఇవి ఉడకబెట్టినవి కూడా టేస్టీగా ఉంటాయి కాల్చిన వాటికన్నా కూడా. నాకు పర్సనల్గా అయితే అలాగే అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది కొండాలమ్మ అమ్మవారి గుడి. ఈ గుడి మనం ఉండ్రాజవరం నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్లో కనిపిస్తుంది అనమాట. చాలా వరకు అందరూ వెహికల్స్ మీద వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్తారు. మేము అలా గుడి దగ్గర అమ్మవారికి దండం పెట్టుకుని ఇంకా వెంటనే బయలుదేరామండి. బయలుదేరినప్పుడు అక్కడ చిన్న క్లిప్పింగ్ తీశాను. సన్సెట్ ఎంత బాగుందో ఆ టైంలో, అందులో ఇది చలికాలం కూడా కదా. మేము అలా వెళ్తుంటే దారి మధ్యలో మనకు గోదావరి కూడా కనిపిస్తుందండి. బ్రిడ్జ్ క్రాస్ చేసి వెళ్ళాలి. గోదావరి అయితే నిండుగా నీళ్ళతో పరవలు తొక్కుతుందనమాట. మొన్న ఈ మధ్యనే బాగా వర్షాలు పడి వరదలు వచ్చాయి కదా, సో దాని ఎఫెక్టే అనుకుంటా గోదావరి అంతా నిండుగా చాలా అందంగా ఉంది. అందరూ అయితే కాసేపు ఆగి అక్కడ దండం పెట్టుకుని కాయిన్స్ వేసేవాళ్ళు వేసి ఆ చల్లటి గాలిని ఆస్వాదించి వెళ్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇలా నదులకి, సముద్రాలకి, అలాగే డ్యామ్స్కి దగ్గరగా ఉండేవాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి అలా వెళ్ళి హాయిగా ఆ చల్లటి వాతావరణాన్ని, ఆ చల్లటి గాలిని ఆస్వాదించి రావచ్చు. మా ప్రయాణం ఆ రోజు చాలా ఈజీగా అయిపోతుందేమో అనుకున్నాం, కానీ చాలా కష్టంగానే అయింది. ఎందుకంటే ట్రాఫిక్ చాలా చాలా ఎక్కువగా ఉంది. ఆ రోజు అన్నవరంకి వచ్చిన జనాలు చాలా మంది ఉన్నారనమాట, కొండపైకి వచ్చిన జనాలు. సో దానివల్ల ట్రాఫిక్ జామ్ చాలా చోట్ల అయిందనమాట దారిలో. సో మేము అదంతా క్రాస్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి ఇంకొక 1 అవర్ ఎక్స్ట్రా పట్టింది. మేము 2.5 అనుకునేది 3.5 అవర్స్ పట్టేసింది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చిన్నది జరిగింది. మేము రూమ్ ఏదైతే బుక్ చేసుకున్నామో ఆ రూమ్ని వేరే వాళ్ళకి ఇచ్చేశారు. మాకు ఇంకొక రూమ్ని అలాట్ చేశారు, కానీ మాకు ఆ రూమ్ నచ్చలేదనమాట. సో అక్కడ ఇంకొక 40 మినిట్స్ టైం వేస్ట్ అయిపోయింది. మేము కొంతసేపు ఉండొచ్చు, కొండపైన తిరగచ్చు కదా అని అనుకున్నాం. కాకపోతే అక్కడ బాగా రష్ ఉండడం, ఆ రష్లో ఇంకా తప్పదు అనే కండిషన్లో వాళ్ళు ఇచ్చారు. చాలా వరకు సారీ చెప్పి వేరే రూమ్ని మాకు ఇచ్చారనమాట. మేమైతే యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంతమంది జనం ఉంటారని ముందే తెలిసి మేము బుక్ చేసుకున్నాం. అయినప్పటికీ ఇది తప్పలేదు మాకు. సో ఎవరైనా ఉంటే ముందే కన్ఫర్మ్ చేసుకోండి. వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుని చాలాసార్లు అడిగిన తర్వాత కూడా వాళ్ళ ప్రెషర్ ఎక్కువయ్యి అందరూ ఒకేసారి రావడం, వాళ్ళు గ్రూప్ మెంబర్స్, సో వాళ్ళకి ఆ రూమ్ ఇవ్వాల్సి వచ్చిందట.
అండ్ తర్వాత మాకు ఇచ్చిన రూము హోటల్ అదనమాట. మేము అక్కడ స్టే చేసాం. అది చాలా కొత్తది, మేము ఇప్పుడు స్టే చేసింది కొత్తది, ఒక 10 డేసే అయిందట ఓపెన్ చేసి. సో రూమ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను. మేము వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయిపోయి దాబాకి వెళ్ళిపోయాం. అక్కడ ఫుడ్ కావాలి అని అంటే దాబాస్కే వెళ్ళండి, వేరే చోట ఎక్కడా కూడా బాగుండదు. రైస్ తినడానికి మాత్రం ట్రై చేయకండి. పుల్కాస్ కర్రీస్ అయితేనే బాగుంటాయి. రైస్ ఐటమ్స్ అయితే తినలేము, అంటే అక్కడ ఫాస్ట్ మూవింగ్ ఉండదు. పుల్కాస్ అయితేనే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఏదైనా కావాలంటే ఫ్రైడ్ రైస్ అంతే. మేము ఆ రోజు ఇంకా భోంచేసేసి ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగే కొండకి వెళ్ళడానికి రెడీ అయిపోయామండి. మేమైతే రూమ్ కిందే బుక్ చేసుకున్నాము. పైన అస్సలు రూమ్స్ ఖాళీ లేవండి. నేను చాలా చాలాసార్లు ట్రై చేశాను అనమాట రూమ్ బుక్ చేయడానికి, కానీ పైన రూమ్స్ ఖాళీ లేవు. కాకపోతే మనం వెళ్ళి ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్గా అడిగితే రూమ్స్ అయితే అలాట్ చేస్తారట. ఆన్లైన్లో మాత్రం మాకు దొరకలేదు. సో దానివల్ల మేము కిందే తీసుకోవాల్సి వచ్చింది. పైన అయితే మనకి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. కింద అయితే చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ ఈ రష్లో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. మేబీ అది ఇప్పుడే ఉంటుందో ఇయర్ మొత్తం అలాగే ఉంటుందో తెలీదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ గుడి గురించి, ఆ ప్లేస్ గురించి కొంచెం చరిత్ర తెలుసుకోవడం నాకు అలవాటు. సో అది నేను ఇంకా డెవలప్ చేసుకుంటున్నాను, దాని గురించి తెలుసుకోవడం. సో అదే నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని నేను మీకు ఈ వీడియోలో కూడా షేర్ చేస్తాను. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి మన కొండపైకి ఘాట్ రోడ్లో వెళ్ళొచ్చండి. ఘాట్ రోడ్లోనే కాకుండా మెట్ల దారిని కూడా వెళ్ళొచ్చు. మెట్ల దారిన మొత్తం 470 నుంచి 80 వరకు ఉండొచ్చండి. ఇన్ని మెట్లు ఉంటాయి. సో ఎక్కగలిగిన వాళ్ళు ఈజీగానే ఎక్కేయచ్చు. తిరుపతిలో అయితే చాలా ఎక్కువ ఉంటాయి. దాంతో కంపేర్ చేసుకుంటే కొండ చిన్నది కాబట్టి చాలా తక్కువ, 500 బిలోనే ఉంటాయి మెట్లు. సో మెట్ల దారిని కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ అన్నవరం కొండపైన ఉండే ఘాట్ రోడ్ కూడా అంత కష్టంగా ఉండదండి, చాలా ఈజీగా ఉంటుంది. మలుపులు కూడా ఎక్కువగా ఉండవు అన్నమాట. కొండ చాలా చిన్నది. ఇక్కడ అన్నవరం గురించి ఇంకొక విషయం చెప్పాలండి. అన్నవరంలో ఇప్పుడు ఎలా మారిపోయిందంటే సంవత్సరం సంవత్సరానికి చేంజ్ చూస్తూనే ఉన్నాము. అసలు మేము 2 years క్రితం వెళ్ళామండి. అప్పుడు కొండ మా నడక వేరు, వచ్చే దారి వేరు, గుడి దగ్గర ఉండే కాటేజెస్ వేరు, ఇవన్నీ వేరు. ఇప్పుడైతే అసలు మన గుడి ఎక్కడో ఉందండి, మన కాటేజెస్ ఎక్కడో ఉన్నాయన్నమాట. సో పార్కింగ్ కూడా లేదు, పార్కింగ్ కూడా చాలా పైకి వెళ్ళాలి, గుడి కన్నా కూడా ఇంకా పైకి వెళ్ళాలి. అక్కడ పార్క్ చేసుకుని రావాలి. అండ్ అక్కడ కనిపిస్తుంది చూసారా మీకు, అది హరిహర సదన్. దాని పక్కనే ఇంకా కాటేజెస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా గుడి తరపునే ఉంటాయండి.
సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటే బుక్ చేసుకోవచ్చు. మేమైతే అక్కడ కార్ పార్క్ చేసి అక్కడికి వెళ్ళి పోలీస్ వాళ్ళు ఉన్నారు, అక్కడ వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. సో మనం ఎటు వే వెళ్ళాలనేది పైకి ఎక్కడికో వెళ్ళి ఎక్కడో పార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి రావడానికి మనకి ఫ్రీ ఆటోస్ ఉన్నాయండి, ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి పైన గుడి దగ్గరికి మళ్ళీ వెళ్ళడానికి. దాదాపు మనం నడుచుకుంటూ గుడి దాకా వెళ్ళాలి మనం పార్క్ చేసిన కార్ దగ్గర నుంచి కానీ వెహికల్ దగ్గర నుంచి కానీ అంటే మినిమం 1 అవర్ పడుతుంది. ఖచ్చితంగా నడకదారిన మనం అలా నడుచుకుంటూ వెళ్ళాలి అంటే మినిమం 1 అవర్ పడుతుంది. అంత దూరంలో పార్కింగ్ ఇచ్చారనమాట. ప్రతి ఒక్కళ్ళు అంతేనండి, దగ్గరలో ఏ పార్కింగ్ ఏరియా అంటూ వాళ్ళు సెట్ చేయలేదు, అందరూ కంపల్సరీ దూరంగానే పార్క్ చేయాల్సిందే. వాళ్ళు ఇలా ప్లాన్ చేయడానికి కూడా రీజన్ ఉండే ఉండొచ్చండి. కాకపోతే ఒకప్పుడు వెళ్ళిన వాళ్ళు సేమ్ అలాగే ఉంటుందని ఆలోచించుకుని ఈజీగా ఉంటుందని వెళ్ళొద్దు. ఈ అన్నవరంలో ప్రత్యేకత ఏంటంటే సంవత్సరం అంతా కూడా ఇక్కడ వ్రతాలు జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ ప్రతి మాసం ప్రత్యేకమైన మాసమే. అన్నవరంలో ఇంకొక ప్రత్యేక విషయం తెలిసిందండి. అది ఏంటంటే ఈ సంవత్సరం అన్నవరంలో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారట. అయితే ఈ గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం జరుగుతుందో లేదో నాకు తెలీదు. నాకు ఎలా తెలిసిందంటే మా వదిన వాళ్ళు పౌర్ణమి రోజున స్వామివారి వ్రతం చేయించుకోవడానికని వెళ్ళారండి. ఆ రోజు గిరి ప్రదక్షిణ జరుగుతుందట. ఆ విధంగా నాకు ఈ విషయం తెలిసింది. మేమైతే ఇంకా గుడికి ఆటోలో వెళ్తున్నాం. ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్ళొచ్చు. ఆటోలో ఫ్రీ ఆటోస్ అయితే దొరకలేదండి మాకు. కానీ ఆటోలో వెళ్ళి రావడానికి 100 రూపీస్ అవుతుంది. ఓన్లీ వెళ్ళడానికి 100, రావడానికి 100. అక్కడ ఇంకా ఫిక్స్డ్ అనమాట. చాలా మందికి అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలంటే టైమింగ్స్ గురించి డౌట్ ఉంటుందండి. అక్కడ టికెట్స్ మనకు ఆన్లైన్లో దొరకవు, ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు మ్యాక్సిమం. ఎందుకంటే ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత 6 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock దాకా కూడా వ్రతాలు జరుగుతాయి. సో ఏ టైంలో అయినా మనం ఆ టికెట్ ఇచ్చి వెళ్ళొచ్చు అనమాట. ఇంతమందికి అంటే హాల్ నిండేంత వరకు జనాల్ని పంపిస్తారు, మిగిలిన జనాల్ని ఆపుతూ ఉంటారు. ఆ విధంగా వీళ్ళ స్లాట్స్ అనేవి బుక్ అవుతాయి. అందుకని పర్టికులర్ టైం అంటూ ఉండదు. ఒక్కసారి వ్రతానికి వెళ్ళిన తర్వాత వ్రతం 40 మినిట్స్ జరుగుతుందండి. 40 మినిట్స్లో మనకి మ్యాక్సిమం 20-25 మినిట్స్ వ్రతం చేస్తారు. మ్యాక్సిమం 30 మినిట్స్ అనుకోండి, 30 మినిట్స్ వ్రతం జరుగుతుంది. మిగిలిన 10 మినిట్స్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ బయటికి రావడానికి అండ్ అక్కడ ఉన్నవన్నీ మళ్ళీ తీసేసి నీట్గా సర్ది మళ్ళీ వేరే వాళ్ళని లోపలికి రావడానికి ఇలా 40 minutes, 40 to 45 minutes time పడుతుంది. సో ఇక్కడ స్లాట్ అనేది ఉండదు, పర్టికులర్ టైంకే వెళ్ళాలని ఉండదు. ఒక టికెట్ తీసుకుని ఆ రోజు మొత్తంలో మార్నింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఈవినింగ్ 7 o'clock దాకా కూడా వ్రతం జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వ్రతం చేయించుకోవడానికి రకరకాల కాస్ట్లు ఉన్నాయండి. ఈ ఇయర్ ఇంకా కాస్ట్ పెరిగింది.
2000 దాకా వెళ్ళిందనమాట టికెట్స్. అంతకుముందు 1000 హై, ఇప్పుడు 2000 దాకా వెళ్ళింది. ఫస్ట్ 100 ఉంటుందండి, 300 ఉంటుంది, 700 ఉంటుంది, అండ్ నెక్స్ట్ 1500, తర్వాత 2000 ఇలా ఉన్నాయి. మధ్యలో నాకు తెలిసి కొంచెం రేట్స్ నార్మల్ రోజుల్లో కొంచెం అటు ఇటు 100 అటు ఇటులో ఉండొచ్చు. అండ్ ఇక్కడికి వెళ్ళేటప్పుడు వ్రతం చేయించుకోవాలంటే ట్రెడిషనల్ డ్రెస్సెస్లో మాత్రమే వెళ్ళాలి, అలా అయితేనే అలో చేస్తారు. రిస్ట్రిక్షన్ ఏమి ఉండదు, కాకపోతే అక్కడ రాసి ఉంటుందండి. సో మనం ట్రెడిషనల్ డ్రెస్సెస్లో వెళ్ళి వ్రతం చేయించుకుంటేనే మంచిది. మేమైతే ఈ వీడియో నేను వ్రతం చేయించుకుని బయటకు వచ్చిన తర్వాత తీసుకున్న వీడియో అనమాట గుడి దగ్గర. ఎందుకంటే వ్రతం దగ్గరికి వెళ్ళే లోపే మనకి ఫోన్స్ ఏమున్నా కూడా వాళ్ళు అక్కడ తీసేసుకుంటారు. అండ్ వాళ్ళు మనకు ఒక స్లిప్ ఇస్తారు, 10 రూపీస్ ఒక్కొక్క ఫోన్కి. ఆ స్లిప్ తీసుకుని మన దగ్గర ఉంచుకుంటే వ్రతం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇంకో కౌంటర్ చూపిస్తారు. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఫోన్స్ తీసుకోవాలి. అన్నవరంలో మేము చేయించుకున్న వ్రతం గురించి కొన్ని విషయాల్ని మీకు ఫాస్ట్గా చెప్పేస్తాను. మేము తీసుకున్న టికెట్ 1500, దానికి ప్రసాదం ఇస్తారు. ఆ తర్వాత ఇంకొక రకమైన ప్రసాదం, దాన్ని భోగ్ అని అంటారు, అది కూడా ఇస్తారండి ఇందులో. ఇది స్పెషల్ అనమాట. 1000 రూపీస్కే అది లేదు, 1500 నుంచే అది ఉంది. 1500, ఆ తర్వాత 2000 టికెట్కే ఈ రెండు ప్రసాదాలు. విడిగా అయితే ఒక్క రకం ప్రసాదమే ఇస్తారు. ఎప్పుడు ఇచ్చే ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదమే, గోధుమ రవ్వ ప్రసాదమే. అండ్ దాంతో పాటుగా మనకి ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు, అలాగే ఒక కండువా ఇస్తారు. నేను గమనించింది ఏంటంటే ఇక్కడ మనకి పూజ చేపించేటప్పుడు హడావుడి ఉండదండి. మనకి వ్రతం చేపించేటప్పుడు ఒక పంతులు గారు ఉంటారు, కథలు చెప్పే టైంకి ఇంకొక పంతులు గారు వస్తారు. ఆయన కథలతో పాటు అక్కడ స్వామివారి గురించి కూడా వివరిస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో అందరికీ సామూహిక వ్రతాలే చేపించారండి. ఎక్కడా కూడా సింగిల్గా పంతులు గారు వచ్చి చేపించలా. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మేము తీసుకున్న టికెట్కి సింగిల్గా వచ్చి పంతులు గారు చేపించారనమాట. అంటే ఒక్కొక్క జంట దగ్గరికి ఒక్కొక్క పంతులు గారు వచ్చి చేపించారు. ఇక్కడ మొత్తం ఒక 100 మంది పంతులు ఒకే రోజున పనిచేస్తూ ఉంటారంటండి. వీళ్ళకి మనం తీసుకున్న టికెట్ మీద కొంత అమౌంట్ వెళ్తుంది, కొంత అమౌంట్ అయితే దేవస్థానం వారు తీసుకుంటారు. మేము తీసుకున్న టికెట్లో 900 ఏమో దేవస్థానం వారు తీసుకున్నారు, 600 ఏమో పంతులు గారికి ఇస్తారట. సో దానిపైనే రాసి ఉంటుంది క్లియర్గా. అండ్ తర్వాత మనం లోపల పూజ చేయించుకున్న తర్వాత అక్కడ గురువుగారు అందరినీ అన్ని వివరించి పూజ అంతా అయిపోయిన తర్వాత మనల్ని దానాలు ఇమ్మంటారు. అందులో 3 రకాల దానాలు ఉన్నాయి. అందులో ఒకటి 600 అన్నదానం, వస్త్రదానం 700, ఇంకొకటి 800. లేదు ఈ మూడు కలిపి ఇచ్చేయాలంటే 1000 రూపాయలు దానం ఇవ్వాలి. లేదు మనం ఈ మూడిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకుని ఇవ్వచ్చట.
ఇంక మేము వ్రతం అదంతా ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత ప్రసాదాలు తీసుకున్నామండి. ప్రసాదాలు తీసుకుని షాపింగ్ కొంచెం చూసుకుని ఆ తర్వాత మనం బయటకు వచ్చాక అక్కడే ఆ ప్రాంగణంలోనే మనకి రాముల వారి గుడి కనిపిస్తుంది. అక్కడ కూడా స్వామివారికి దండం పెట్టుకుని బయటకు వచ్చిన తర్వాత ఒకప్పుడు భోజనం చేయడానికి అన్నదానశాల కూడా ఉండేదండి, కానీ ఇప్పుడు అది లేదనమాట. దాన్ని కూడా మొత్తం మార్చేశారు, చాలా డెవలప్ చేశారండి. అన్నవరం చాలా చేంజ్ అయ్యింది. 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఈ అన్నదానం కోసమని పులిహార అలాగే ఇంకొకటి దద్దోజనం కూడా పెడుతున్నట్టున్నారు ఆ రోజు. అది వేరే క్యూ లైన్ అనమాట, అది వేరే చోట పెట్టారు. చాలా పెద్ద క్యూ లైన్ అండ్ ఆ ఏరియా మొత్తం కూడా సపరేట్ చేశారు. వెళ్ళే దారిలోనే మనకి ముందు ఫస్ట్ అది కనిపిస్తుంది, ఆ తర్వాత గుడి కనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి మనకి పులిహార భోజనానికి సరిపడంత పులిహార ఇస్తున్నారండి. చక్కగా అది తెచ్చుకుని మనం ఆ పూట తినేస్తే భోజనం అయిపోతుంది అనమాట. టిఫిన్ చేయకుండా మార్నింగ్ వెళ్ళిన వాళ్ళకైతే టిఫిన్కి సరిపోతుంది. సో ఆ విధంగా ప్రసాదం తీసుకోవచ్చు. అండ్ మేము అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పుడు మీకు ఇందాక ఒక నది కనిపించింది కదా, అది పంబా నది అనమాట. ఈ పంపా నదిని ఏం చేశారంటే ఒకప్పుడు మనము రూట్ ఇప్పుడు మార్చేస్తున్నారండి. ఒకప్పుడు మనం ఎటువైపు వెళ్ళామో అటువైపే కిందకి రావచ్చు కొండ దిగి, కానీ ఇప్పుడు అలా కాదు, మనం వెళ్ళే దారి వేరు, వచ్చే దారి వేరు, అలా మార్చేశారనమాట తిరుమల లాగా. సో మనం వచ్చే దారిలో మనకి ఈ నది కనిపిస్తుంది. ఈ నది తీరంలోనే మనకి గుడి ఉంటుంది అనమాట. ఈ క్షేత్రం అంతా ఆ నదీ తీరంలో ఏర్పడింది. సో ఇప్పుడైతే మేము బయలుదేరి రూమ్కి వచ్చేస్తున్నాము. ఇది రూము మేము తీసుకున్నది. మేము స్టే చేసిన హోటల్ చాలా కొత్తదండి, 10 డేసే అయిందంట. సో ఈ రూమ్ కూడా మేమే ఫస్ట్ వచ్చాము. ఎందుకంటే ఆల్రెడీ టీవీస్ అసలు వైఫై కనెక్టెడ్ లేదు అండ్ ఏవి పని చేయట్లేదు అనమాట. మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నీ ఆపరేట్ చేశారు. సో రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, బాత్రూమ్ అయితే చాలా బెస్ట్. వన్ డే స్టేకి ఇంతకంటే బెస్ట్ రూమ్ ఉండదు. సో మనం ఎప్పుడైనా వెళ్ళినా ఇది ట్రై చేయొచ్చు. ఇది ఎస్ఆర్ కన్వెన్షన్ అనుకుంటండి. నెక్స్ట్ మేము ఆ రూమ్ నుంచి మళ్ళీ ఒకసారి కొండ చూసుకుంటూ వెళ్దామని ఇది మెట్ల దారి మీకు మళ్ళీ చూపిద్దామని ఇటు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా కింద మెట్ల దారి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో మెట్లు ఎక్కడం, అక్కడ కూడా స్టాల్స్ ఉంటాయి. మనం స్వామివారికి దండం పెట్టుకుని మెట్ల దారి నుంచి మన నడక స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఈ విధంగా మేమైతే అన్నవరంలో దర్శనం వ్రతం అన్నీ చేసుకొని చక్కగా బయటకు వచ్చేసాం. ఇంకా అన్నవరంలో స్వామివారి గురించి చెప్పాలి. ఈ అన్నవరంలో ముగ్గురు కనిపిస్తారండి మనకి. మధ్యలో ఉన్న వాళ్ళు సత్యనారాయణ స్వామి. ఆయన ఎవరో కాదటండి, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే, అలాగే సూర్య భగవానుడి రూపం కూడా అట. సో తర్వాత మన స్వామివారికి ఎడం వైపున చూస్తే అమ్మవారు ఉంటారు, కుడి వైపున ఆ శివయ్య ఉంటాడట. మేము ఇంకా రూమ్లో కాసేపు అలా రిలాక్స్ అయిపోయి మా ప్రయాణాన్ని అయితే ఇంటికి సాగించాము. ఈ విధంగా మేము వచ్చేటప్పుడు మధ్యలో లంచ్ కోసమని ఒక చోట ఆగామండి. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. దానికంటే ముందు ఈ క్షేత్రం గురించి నేను మీకు నాకు తెలిసిన కొన్ని విషయాల్ని చెప్పాలి. ఇతిహాసాల ప్రకారం అడిగిన వరాలు తీర్చే దేవుడు కాబట్టి, అంటే అనినా ప్లస్ వరం, మనం ఏదైతే వరాన్ని కోరుకున్నామో అది కలిపి ఇచ్చేవాడే అన్నవరం అనే అర్థం వచ్చేలాగా ఈ ఊరికి ఆ పేరు వచ్చిందట. ఇక స్థల పురాణానికి వస్తే పర్వతాల్లో ఒకరైన మేరు పర్వతం తన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి విష్ణుమూర్తి అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందారట. అందులో ఒకరు భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి శ్రీరామచంద్ర స్వామికి నివాస స్థానమైన భద్రాచలంగా మారతాడు. రత్నకుడు కూడా విష్ణువు గురించి తపస్సు చేసి ఆయన ప్రసన్నం చేసుకుని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి లేదా రత్నాచల కొండగా మారతాడంట. ఇక ఈ రత్నాచల కొండపైన స్వామివారు ఎలా వెలిశారో చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గర వాసర గ్రామం ప్రభు శ్రీ రాజా ఇనుగంటి వెంకట నారాయణ బహదూర్ వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఇరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడట. ఆయన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీరిద్దరికీ, అంటే రాజా ఇనుగంటి వెంకటనారాయణ వారికి అలాగే అరికెంపూడి దగ్గర ఉన్న ప్రకాశ్రావు గారికి ఇద్దరికీ ఒకేసారి కల్లో కనపడి రాబో శ్రావణ శుక్ల విధియ నాడు, అంటే మఖా నక్షత్రంలో ఆ రోజు గురువారం, ఆ రోజు నేను రత్నగిరి కొండపై వెలుస్తున్నాను, నన్ను నీవు శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించాలని చెప్పి మాయమయ్యారట. తర్వాత రోజు ఇద్దరూ కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకుని ఖరనామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకునేలాగా ఏర్పాటు చేశారట. అక్కడ స్వామివారి కోసం వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదల్లో స్వామి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయంట. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకువెళ్లి శ్రీ మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా 1891 ఆగస్టు 6వ తేదీన ప్రతిష్ఠించారట. ఆలయాన్ని మాత్రం 1934లో నిర్మించారట. పంచాయతనం ఉండడం వల్ల దానికి ప్రతీకగా ముందు గణపతి. ఇవి నేను అన్నవరం క్షేత్రం గురించి తెలుసుకున్న కొన్ని విషయాలు, అవే నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మళ్ళీ మా ప్రయాణం గురించి చెప్పాలంటే మేము మళ్ళీ ఇప్పుడు హైవే పై నుంచి వచ్చామండి. మేము వెళ్ళేటప్పుడు మాత్రం హైవే పై నుంచి వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చేటప్పుడు హైవే మీదుగా వస్తుండగా మనకి కడియం కనిపిస్తుంది. ఈ కడియం మొక్కలకి చాలా ఫేమస్. మేము అక్కడ ఆగి కొన్ని మొక్కల్ని తీసుకుని వచ్చాము. సో ఆ మొక్కలన్నీ కూడా నేను మీకు ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తానండి ఏమేమి మొక్కలు తీసుకున్నాను అనేది. అది కూడా చిన్న వీడియో చేసి పెట్టాను అనమాట.
కడియంలో ఆగాలని, ఆ మొక్కల్ని చూడాలన్న ప్లాన్ అయితే ముందు లేదు. సో మాకు ఐడియా కూడా లేదు. కాకపోతే హైవే పైన వచ్చేటప్పుడు మనకి పక్కనే కనిపిస్తూ ఉంటాయి, రోడ్డు పక్కనే. అసలు చాలా అందంగా ఉన్నాయండి ఈ మందారాలు అయితే. అసలు అవైతే ఇంకా కళ్ళన్నీ వాటి మీదే ఉంటాయన్నమాట. అంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి. నైట్ టైం కూడా చూడండి ఇంత అందంగా కనిపిస్తున్నాయో. అందుకనే మేము పర్టికులర్గా ఆగాల్సి వచ్చింది. ఆగి కొన్ని మొక్కల్ని తీసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు అసలు ఊరుకోదండి. మాకు అపార్ట్మెంట్ అవడం వల్ల మొక్కలు అసలు బతకవండి. బతికేటట్టయితే నేను చాలా మొక్కలు తెచ్చుకునేదాన్ని. పూల మొక్కలు పెంచుకోవాలని కోరిక, కానీ తెచ్చిన కొన్ని రోజులే ఉంటాయి, అవి తర్వాత చచ్చిపోతాయి. ఎండ అనేది మినిమంలో మినిమం అన్న ఎండ కావాలి. కానీ మాకు మధ్యలో ఫ్లాట్ అవడం వల్ల మాకు ఎండ పెద్దగా రాదు. మార్నింగ్ 6 to 7 వస్తుంది ఈ చలికాలంలో అయితే. సమ్మర్లో అయితే కొంచెం ఆ వేడి తగులుతుంది అనమాట, అప్పుడు కొంచెం బతకచ్చు. కానీ శీతాకాలంలోనే ఎక్కువ మొక్కలు వస్తాయి. పూల మొక్కలు అయితే ఇప్పుడే పెట్టుకోవాలన్నమాట. అందుకని ఇంకా మనసు ఒప్పక తీసుకున్నాము, అది వాటిని వదిలేయలేక. ఇంకా ఇక్కడ మేము ఆగిన షాప్లో అయితే రకరకాల వాజెస్ కూడా ఉన్నాయండి, డెకరేటివ్ వాజెస్. ఈ బుద్ధులు చూడండి ఎంత బాగున్నారో, వాటి ఫేజెస్ కూడా. మీకు కూడా నాలాంటి ఫీలింగే వస్తుంది ఇవన్నీ చూడగానే అట్రాక్ట్ అయిపోయి కొనుక్కోవాలి, అందంగా పెట్టుకోవాలి, వీటి మొక్కల్ని పెంచుకోవాలి అనే ఫీలింగ్. మీకు కూడా ఆ ఫీలింగ్ అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. మీ కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.